అందరికీ నమస్కారం. Welcome to our channel. కష్టాలు ముగిసే ముందు ఈ విశ్వం మీకు ఇచ్చే ఏడు సంకేతాలు ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఈ ఏడు సంకేతాలు మీకు కనిపిస్తే మీ కష్టాలు త్వరలోనే ముగియబోతున్నాయని అర్థం. మనిషి జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు. కొన్ని రోజులు చీకటి, కొన్ని రోజులు సమస్యలు, కష్టాలు, బాధలు ఎన్నో ఉంటాయి. కానీ ప్రతి చీకటి శాశ్వతం కాదు. అలానే ప్రతి కష్టానికి ఒక కొత్త వెలుగు ఉంటుంది. మీ జీవితంలో కష్టం తొలగి మీరు ఆశిస్తున్న సంతోషాలు వస్తే ఈ జీవితం మారుతుంది కదా. అలాంటి సందర్భంలోనే జీవితం మారబోతుంది అని విశ్వం మీకు ఈ ఏడు సంకేతాలు పంపిస్తుంది. ఇవి మీకు తెలిస్తే మాత్రం ఖచ్చితంగా మీ జీవితం మారబోతుంది. మీ జీవితానికి ఒక మంచి ఆహ్వానం రాబోతుందని అర్థం. మీ జీవితం ఇప్పుడు ఒక కొత్త దశలోకి ఆరంభమవుతుంది. ఇప్పుడు ఇది మీరు వింటున్నారు అంటే అది కూడా ఆ భగవంతుని ఆజ్ఞే అని అర్థం. మరి విశ్వం ఇచ్చే ఆ సంకేతాలు ఏంటో తెలుసుకుందామా? ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీ కష్టాలు ముగిసిపోతున్నాయి అని చెప్పడానికి విశ్వం మీకు ఎలాంటి సంకేతాలు అందిస్తుందో ఇప్పుడు విందాం. మీ మనసును కాస్త ప్రశాంతంగా ఉంచుకొని ఈ రహస్యాలను తెలుసుకోండి. మొదటి సంకేతం, మీకోసం కొత్త అవకాశాలు తలుపు తట్టడం. అది ఎలా అంటే అనుకోని కాల్ రావడం, ఒక వ్యక్తి, ఒక చిన్న పుస్తకం, ఇలా ఏదో ఒక రూపంలో మీరు వెతుకుతున్న విషయాలకు సంబంధించి సమాధానం దొరుకుతాయి. మీరు కొంచెం కూడా ఊహించని అవకాశాలు మీకు ఎదురవుతాయి. అంటే విశ్వం ఇస్తున్న సంకేతం గుర్తించండి. ఇక రెండవది, ఒంటరిగా ఉండాలని కోరిక. ఇప్పటి వరకు గుంపులో జీవించిన మీరు ఇప్పుడు సైలెన్స్ని కోరుకుంటారు. బయట సౌండ్స్ కన్నా మన లోపలి ఇన్నర్ వాయిస్ ఎక్కువగా మిమ్మల్ని ఆకర్షిస్తుంది. దీన్ని చాలామంది ఒంటరిగా ఉండడానికి డిప్రెషన్గా భావిస్తారు. కానీ ఇది మీకు విశ్వం చెప్పే గొప్ప సందేశం. మీ ఆత్మశక్తి నుండి వినడం. అందుకే మీరు ఒంటరిగా ఉండాలనుకుంటుంది. ఇక విశ్వం మీ కష్టాలను తీర్చబోతుంది అని అర్థం చేసుకోండి. కష్టాలకు మార్గాలను కూడా ఒంటరితనం నుండే తెలుసుకోగలరు. ఇక మూడవది, సంకల్ప బలంగా పనిచేయడం. మీకు ఒక ఆలోచన రాగానే వెంటనే దాని ఫలితాన్ని పొందుతారు. వెంటనే మీకు అనుకూలంగా ఫలితాన్ని రావడం చూస్తారు. రెస్పాన్స్ కూడా వస్తుంది. ఒక చిన్న నిర్ణయం పెద్ద కోఇన్సిడెన్స్గా ఉంటుంది. కానీ దీన్ని మీరు యాదృచ్ఛికం అనుకుంటారు. ఇది మీ సంకల్ప శక్తి. ఇది విశ్వం మీకు స్పష్టంగా చెబుతున్న సంకేతం. నీ మాట నీ ఆలోచన, నీ సంకల్పం ఇవే మీ భవిష్యత్తుగా మారుతున్నాయని విశ్వం నీకు తెలియజేసే సంకేతం. ఇక నాలుగవది, పాత సంబంధాలు, అలవాట్లు దూరం అవ్వడం. ఇవి కూడా విశ్వం ఇచ్చే సంకేతమే. ఇప్పటి వరకు మీరు ముఖ్యమైన వ్యక్తులుగా అనుకుంటున్న వారు మీకు దూరం అవుతారు. మీరు విడిచి ఉండలేని అలవాట్లను మీరుగా విడిచిపెట్టాలని నిర్ణయించుకుంటారు. ఇది మిమ్మల్ని కుంగిపోయేలా చేయడం కాదు, మిమ్మల్ని కొత్తగా తయారు చేయడం. విశ్వం కొత్త మార్గాలను అందివ్వడం కోసం పాత మార్గాలను మూస్తుంది. ఒకవేళ మీకు కూడా ఇలాంటి సంకేతం ఎదురైతే బాధపడకండి. ఇది విశ్వం మీ జీవితం మార్పు కోసమే ఇలాంటి పరిస్థితులను ఇస్తుంది. అందుకే ఇది కూడా విశ్వం ఇచ్చే సంకేతాలలో ఒకటి. ఇక ఐదవది, మీలో చిన్న చిన్న విషయాల్లో మార్పు రావడం. నిన్నటి వరకు ఎంతో కోపం, చిరాకు తెప్పించే మాటలు ఇప్పుడు మీకు గాలి మాటలా అనిపిస్తాయి. అలాంటి సమస్యలు మిమ్మల్ని కదిలించలేవు. ఇది విశ్వం మిమ్మల్ని శాంతి స్థితిలోకి నడిపిస్తున్న సంకేతం. దీని గురించి పతంజలి యోగం ఒక మాట చెప్తుంది, చిత్తవృత్తి నిరోధ. అంటే మనసు వశమైపోతున్నప్పుడు ఒక కొత్త దశ అనేది మొదలవుతుంది. చిన్న చిన్న సమస్యలు, చిన్న చిన్న మాటలు మిమ్మల్ని తాకకుండా ఉండి మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. అంటే ఇది విశ్వం మీ జీవితం మార్చబోతుంది అని చెప్పే సంకేతాల్లో ఒకటి. ఇక ఆరవది, లోపలి నుండి అనిర్వచనీయమైన శాంతి కలుగుదు. మీ సమస్యలు తీరకపోయినా మీలో ఒక కారణం లేని ఆనందం ఉంటుంది. ఇది అవివేకంగా కొత్త జీవన దశలోకి అడుగు పెడుతున్నారు అని అర్థం. ఇక ఏడవది, కొత్త ఆలోచనలు, కొత్త దిశలు. ఇప్పటి వరకు మీరు ఒక దిశలో జీవించారు, కానీ అకస్మాత్తుగా మీ అంతరాత్మ చెబుతుంది ఇంకా గొప్పది మీరు చేయాల్సి ఉంది అని, ఇంకా మీరు వెళ్ళాల్సింది వేరే మార్గం అని మీకు చెబుతుంది. ఇది కేవలం మనసులో కలిగే సాధారణమైన ఆలోచన కాదు, విశ్వం నుండి మీకు వస్తున్న గొప్ప సంకేతం. ఫ్రీక్వెన్సీ మారినప్పుడు మీలో కొత్త ఆలోచనలు ఖచ్చితంగా కలుగుతాయి. అందుకే మీరు కలలు కన్నవి, మీరు ఊహించనివి మేనిఫెస్ట్ అవ్వబోతున్నాయని పిలుపులు ఇవి. ఈ సంకేతాలు మీకు ఎదురవుతున్నాయి అంటే కష్టాలు మిమ్మల్ని భయపెట్టడానికి కాదు, మిమ్మల్ని ధైర్యవంతులుగా మార్చడానికి. ఇలాంటి సంకేతాలు గనుక మీకు కనిపించినట్లయితే అతి త్వరలోనే మీ జీవితం మారబోతుంది అని అర్థం చేసుకోండి. విన్నారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మన ఛానల్కి సపోర్ట్ చేయండి. అందరికీ నా ధన్యవాదాలు తెలుపుతూ ఈ వీడియో ఇక్కడితో ముగిస్తున్నాను.